హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to మన ఛానల్. ఏంటి నిమ్మకాయలు ఇవన్నీ అనుకుంటున్నారండి? ఏమీ లేదు, మా ఇంటి దగ్గర గంగానమ్మ వారికి నీళ్ళు పోద్దాం అనుకున్నాము. అయితే సర్లే నీళ్ళు పోస్తున్నాం కదా అని అమ్మవారికి నిమ్మకాయల దండ కూడా వేస్తే మంచిది కదా అని వెళ్ళి కొన్ని నిమ్మకాయలు అయితే తెచ్చుకున్నాను అనమాట అండి. ఇన్ని నిమ్మకాయలు అని ఏమీ లేదు, మన ఇష్టము. 108 గుచ్చుతారు, 51, 21 అలా మన ఇష్టం అండి. నేనైతే 33 కాయలు గుచ్చుకున్నాను. అంటే అన్నీ దొరికినాయి అనమాట. కాయలు ఉన్నాయి కానీ ఇంక నేను ఇన్నే అని అనుకోలేదండి. ఈ కాయలన్నీ 100 రూపాయలకి వచ్చినాయి తెచ్చుకున్నా. అంటే నిమ్మకాయలు చాలా పిరంగా ఉన్నాయన్నమాట. మా ఏలూరులో అసలు నిమ్మకాయలు చౌకగా ఉంటాయి ఎప్పుడు కూడా, కానీ నిమ్మకాయలు కొంచెం పిరంగా అమ్ముతున్నారు. డజన్ 50 రూపాయలు అన్నారు, 2 డజన్లన్నర ఇచ్చారనమాట 100 రూపాయలకి. సరే అమ్మవారికి సరిపడగా దండ వచ్చేలా తెచ్చాను అనమాట అండి నేను. నిమ్మకాయలు గుచ్చడాకైతే దారం నేను 9 పేటలు వేసుకుని, 9 పేటలు వేయాలని ఏమీ లేదండి, మన ఇష్టము. ఒక 5 పేటలైనా వేసుకోవచ్చు బరువు ఆగడం చూసుకుని. నేను 9 పేటలు వేసుకుని 33 నిమ్మకాయలు అయితే తీసుకుని ఒక్కొక్కటి ఒక్కొక్కటి గుచ్చాను అనమాట. ద్వారానికి పసుపు రాసుకున్నాను. అలాగే నిమ్మకాయలు శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టాను అనమాట అండి ముందే. పసుపు అయితే ఇప్పుడు రాయలేదు నిమ్మకాయలకి, ఎందుకంటే ఆరిపోతుంది కదండి, పొద్దున్నే లెగిసాక రాసుకోవచ్చు అని చెప్పేసి ఒక్కొక్కాయ ఒక్కొక్కాయ గుచ్చేసుకున్నాను అనమాట నేను. ఇవన్నీ గుచ్చడానికి నాకు పసుపు ఉండలు తయారు చేయడానికి గంట పైన పట్టిందనమాట అండి. అమ్మవారికి ఇలా నిమ్మకాయలు దండేసుకుంటే చాలా మంచిదనమాట అండి. 108 బిందెల నీళ్ళు ఎప్పుడో పోద్దారని అనుకున్నాను, ఇప్పుడు కుదిరిందనమాట. ఎందుకంటే కొంచెం ఎప్పుడు కూడా డేట్లు టయాలు అవి ఉంటాయి కదా, అవన్నీ ఇబ్బందులు వస్తున్నాయి. ఇప్పుడైతే మనకి మా అమ్మగారు కూడా ఉన్నారు, మాకు కూడా ఇంకా అన్నీ కలిసి వచ్చినాయి అనమాట. సరే ముందు నీళ్ళు పోసేసుకుందామని చెప్పేసి ఆ రోజు అన్నీ తెచ్చుకున్నా. అయితే నాకైతే ఇక్కడ కాలు చాపుకున్నాను కదా, ఈ కాలు అయితే మోకాలు నొప్పి వచ్చిందనమాట అండి. శనివారం మధ్యాహ్నం నుంచి భయపడ్డాను, పోయలేనేమో నడవలేనేమో అని. అసలు కాలు అయితే ఇలా ముడవనివ్వలేదనమాట. మెట్టి దిగిన కూర్చున్న చాలా పోటు వచ్చేసింది. కానీ అమ్మవారు బాగానే చేయించుకున్నారు అన్నీ కూడా. మనకి నిమ్మకాయలు గుచ్చడం అయితే అయిపోయింది చూడండి. 2 పేటలు కూడా ఇలా ముడేసేసి పక్కన పెట్టేసాను అనమాట. పొద్దున్న లేచి మళ్ళీ కొంచెం పసుపు రాసి బొట్లు పెట్టుకోవచ్చు అని చెప్పేసి. ఇప్పుడు మనకి నిమ్మకాయలు అయిపోయింది కాబట్టి పసుపు ఉండలు చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం 108 బిందెలు నీళ్ళు పోయాలంటే కొంచెం పసుపు ఉండలు అనుకోండి, నీళ్ళలో కలుపుకుంటాం కదా అమ్మవారికి, అలాగనమాట అండి. అలాగే శనగలైనా లెక్క పెట్టి పెట్టుకుంటారు చాలామంది, 108 శనగలు అలాగా. కానీ ఇంక నేనైతే పసుపుండలు చేసేసుకున్నాను. నీళ్ళలో మనం నీళ్ళ బిందె పోసినప్పుడల్లా ఒక ఉండ వేసేసుకున్నాం అనుకోండి, మనకు అయిపోద్ది. అమ్మవారికి కూడా పసుపుతో పోసినట్టు ఉంటుంది కాబట్టి. చూసారు కదా, మనం సరిపడగా కలుపుకోవాలి పసుపు అనేది. అంటే మరీ గట్టిగా కాకుండా మరీ అలా అని మెత్తగా కాకుండా కలుపుకుంటే నీళ్ళలో ఎలా చేత్తో అనగానే కలిసిపోయేలాగా అనమాట అండి. అలా కలిపాను అనమాట నేను. మరీ గట్టిగా కలిపితే ఏమవుతుందంటే మనం ఎంత కలిపినా ముద్ద ముద్దల్లా ఉండిపోద్ది అనమాట. కొంచెం మెత్తగా కలుపుకున్నాం అనుకోండి, ఇలా నీళ్ళలో ముంచగానే చేత్తో కరిగిపోద్ది. చూసారుగా, ఇలా మొత్తం కలిపేసుకున్నాక చిన్న చిన్నగా ఉండలు అయితే చేసుకోవాలి మనం. 108 ఉండలు ఇలా చిన్న చిన్నవి చేసుకున్నామంటే సరిపోతుందన్నమాట. ఇదిగోండి ఈ సైజ్ చేసాను నేను. ఇవన్నీ చేయడానికి నిమ్మకాయలు గుచ్చడానికి నాకైతే గంట పైన పట్టిందండి టైము. నిమ్మకాయలు బేనే గుచ్చేసాను. పసుపు ఉండలు చేయడం మాత్రం చాలా టైం పడుతుంది అనమాట. అంటే 108 ఉండలు కదండి. చూసారుగా, ఇవిగోండి ఉండలన్నీ కూడా మనకి అయిపోయినాయి, రెడీ చేసుకున్నాము. ఇలా పక్కన ఉంచేసాను అనమాట. పైన ఇంకో ప్లేట్ మూత పెట్టి ఎదర ఒక సైడు పెట్టేసుకున్నా. పొద్దున్నే బేగా లేచిపోయి మనం అన్నీ శుభ్రం చేసేసుకుని స్నానం చేసి మళ్ళీ ఇప్పుడు ఈ నిమ్మకాయలకి పసుపు రాసి బొట్లు పెట్టేసానండి. మేమైతే రెడీ అయిపోయాము అమ్మవారికి నీళ్ళు పోత్తకి. 5ంటికి లేసాను అనమాట. అలాగే నైట్ కొంచెం ఇక్కడ అమ్మవారికి సద్దపారం పెడతారండి, అంటే పెరుగన్నం పెడతారనమాట. ఆ అన్నం కూడా వండేసాను, రాత్రే వండేసానండి. వండేటప్పటికి పడుకునేటప్పటికి 1 గంట అయిపోయిందనమాట. మళ్ళీ 5ంటికి లేచి ఇవన్నీ చేసుకుని అన్నీ అది రెడీగా పెట్టేసుకున్నాను. చూడండి, ఒక పసుపుండలు, నిమ్మకాయలు, వేపాకు, అలాగే నీళ్ళు బిందెలు. అమ్మవారికి అన్నం వండాను కదండి సద్దపారం, ఉల్లిపాయలు, బెల్లం ముక్క అన్నీ పెట్టాలన్నమాట. చీర, పసుపు, కుంకుమ, జాకెట్ ముక్క అన్నీ తీసుకుని అన్నీ రెడీగా సర్దేశాను నేను 6ంటికల్లా. ఇంక మేము ఇంకా ముందే పోసేద్దామండి 5ంటికి. మా ముందు వేరే వాళ్ళు పోస్తున్నారు అమ్మవారికి, వాళ్ళు 5ంటికి వచ్చారు. మరి వాళ్ళకి అయ్యాక కదా మనం పొయ్యాలి. ఇంకా వాళ్ళు పోసేటప్పటికి అలా అలా 6:30 7 అయిపోయిందనమాట. ఇంక మేము 6:30కు బయలుదేరాం. ఎందుకంటే గుడి మా ఇంటి పక్కనే లేండి. మా సందులో నుంచి ఎదురుకొచ్చామంటే మా ఇంటి దగ్గరే ఉంటుంది గుడి. నేను ఇక్కడ కుక్కలకి అన్నం పెడతాను కదండి, ఆ గుడే ఈ గుడి అనమాట. అలా మేము నీళ్ళ బిందెలు పట్టుకుని వచ్చేసాక వాళ్ళైతే పోయడం అయిపోయింది. వాళ్ళ అలంకారం తీసి నేను పక్కన పెట్టాను. దండలో నిమ్మకాయ దండ వాళ్ళు కూడా వేసారు. నేనైతే పూల దండలు తేలేదు కదా, సరే ఇవన్నీ మళ్ళీ వేద్దాము వేయమన్నారు. అమ్మవారికి కొంచెం బొట్టు పెట్టి వేపాకు పెట్టి మేము నీళ్ళు పోయడం అయితే మొదలు పెట్టామండి. మా వారు నేను ముందు పోసాము. నీళ్ళు పోసేటప్పుడు అయితే ఆ శబ్దం చాలా ఇదిగా వినిపించింది, చాలా ఆనందం వేసింది అనమాట అండి. అమ్మవారు చక్కగా ఆనందంగా నీళ్ళు పోయించుకున్నారు.
అలాగే మా పాప, మా అమ్మగారు అందరం కూడా 108 బిందెల నీళ్ళు పోసాము. అలాగే మా ఇంటి దగ్గర తెలిసిన వాళ్ళని కూడా రమ్మన్నాను. మా ఫ్రెండ్ ఒక ఆవిడ ఉన్నారు, ఆవిడని కూడా పిలిచాను. ఇక్కడ ఇంకా ఎవరైనా సర్దాపరాలు పెడతాకు వస్తారు కదండి, వాళ్ళు కూడా ఎవరైనా పోయొచ్చు 108 బిందెల్లో. ముందైతే మనం పోసుకున్నాక మిగిలిన వాళ్ళు పోయొచ్చు అనమాట. మా అమ్మ, మా పాప అందరం పోసాము. నీళ్ళు కూడా మా ఇంటి దగ్గర పక్కనే ఒక అపార్ట్మెంట్లో వాళ్ళు ఇచ్చారనమాట. ఇదిగోండి డ్రమ్ కనపడుతుంది చూసారు కదా, అక్కడి నుంచి నీళ్ళు అయితే గుడి దాకా మోసుకున్నాం పక్కనే. ఈ పసుపుండలు వేసే ఆవిడ కూడా నీళ్ళు పోయడానికి వచ్చారనమాట. మాకన్నా ముందు పూజ చేసింది వాళ్ళే. ఆవిడ మళ్ళీ మా నీళ్ళు అయ్యేదాకా కూడా ఉన్నారనమాట పసుపుండలు వేస్తూ. అలా అమ్మవారికి సేవ చేయడంలో ఎవరికైనా సంతోషమే కదండి. అలా వేస్తూ ఉన్నారనమాట. ఇదిగోండి ఈవిడ మా ఫ్రెండ్ అనమాట. అందరూ కూడా వచ్చి పోయొచ్చు అనమాట, మన ఇష్టం. చూసారుగా అంత చక్కగా పోయించుకున్నారో అమ్మవారి నీళ్ళైతే. నాకైతే చాలా సంతోషం వేసిందండి. ఈ అమ్మవారికి ఏలూరులో ఏంటంటే 12 సంవత్సరాలకు ఒకసారి జాతర చేస్తారనమాట అండి. మాకు ఇక్కడ 12 ఏళ్ళకి జాతర అనేది చాలా బాగా చేస్తారు. 12 సంవత్సరాల జాతర ఏంటంటే పంబల బండి అని బండి తయారు చేస్తారనమాట అండి. ఆ బండిలో ఒక మనిషిని ఎక్కించుకుని పొలిమేర అవతల వదిలిపెడతారనమాట. ఏలూరులో అలా చేస్తారు జాతర. మేము వచ్చాక 2 సంవత్సరాలు చేశారు, 2 సార్లు చేశారనమాట అండి. చాలా బాగా చేశారు. అలా మనకి నీళ్ళన్నీ పోయడం అయిపోయాక అమ్మవారికి పసుపు రాసి మళ్ళీ మనం మొత్తం అంతా బొట్లు అవి పెట్టుకుని దీపం పెట్టండి. మొత్తం మళ్ళీ అలంకరించుకుని పూజ అయితే చేసుకున్నాం అనమాట. చూసారు కదా, ఇదిగోండి అమ్మవారికి మొత్తం పసుపు రాసాము, బొట్లు పెట్టి. అలాగే మనం తెచ్చుకున్నవి అన్నీ కూడా నైవేద్యాలు ఏమైతే తెచ్చుకుంటావో అవన్నీ కూడా చలిడి, వడపప్పు, పానకం తెచ్చేవాళ్ళు అన్నీ తెచ్చుకుని పెట్టుకోవచ్చు అనమాట అండి. ఉత్తప్పుడు కూడా రోజు మనం ఇక్కడ దండం పెట్టుకోవచ్చు. రోజు వచ్చి దండం పెట్టుకుంటాను నేను, మా ఇంటి దగ్గరే కాబట్టి. ఏలూరులో జాతర అంటే 12 సంవత్సరాలకు ఒకసారి అమ్మవారిని బయటికి తీసుకొచ్చి నిలబెడతారనమాట అండి. అలాగే అప్పుడు 3 నెలలు నిలబెడతారు. ఆ 3 నెలలు కూడా మనం ఏం పండుగలు అవి చేసుకోకూడదు అనమాట. అలాగే కొత్త బట్టలు అవి ఏమీ కట్టుకోకూడదు. ఆ 3 నెలలు అయిపోయాక అమ్మవారికి చాలా ఘనంగా జాతర అయితే చేస్తారు. అలాగే నల్లమారమ్మను కూడా తీసుకొస్తారనమాట. అప్పుడు అందరికీ కలిపి జాతర చేస్తారండి. చాలా బాగా చేస్తారు. 3 రోజులు 4 రోజులు జాతర చేసి గంగానమ్మను ఊరేగిస్తారనమాట. పంబల బండి కట్టి ఆ బండికి అయితే బతుకున్న పందులు కట్టి అమ్మవారిని ఊరేగించుకుంటూ పొలిమేర అవతల వదిలేసి వస్తారనమాట అండి. చూసారు కదా, అమ్మవారిని అలంకరించాక అన్నీ పెట్టి ధూపం బాగా వేసాను అనమాట నేను. అందుకనేసి వీడియో రాలేదు. మా వారు నేను కూడా నిమ్మకాయల దండ కూడా వేసాము.
ఇదిగోండి సద్దపారం మనం తెచ్చాం కదా, ఇలా పెట్టి ఉల్లిపాయలు పెట్టి పెరుగు పోసి బెల్లం ముక్క పెట్టాలన్నమాట అండి. అమ్మవారికి ఇక్కడ ఇలా పెడతారు ఏలూరులో నైవేద్యం అయితే. అంటే సద్దపారం అండి. నైవేద్యం మనం మామూలుగానే పెట్టుకోవచ్చు, మళ్ళీ కోళ్ళని అవి కోసుకుంటారు కదా, అవి కూడా పెట్టుకోవచ్చు. మేము పోసేలోపు మళ్ళీ ఇద్దరు వచ్చారనమాట అండి అమ్మవారికి సద్దపారం పెట్టుకోవడానికి. అంటే నీళ్ళు పోయలేదు కానీ వాళ్ళు సద్దపారం పెడతారనమాట. ఇప్పుడు నేను పెట్టాను చూసారా, అలా ప్రతి ఒక్కళ్ళు వచ్చి గురువారం ఆదివారం పెడతారనమాట అండి. మనకు అన్నీ అయ్యాక అమ్మవారికి సద్దపారం చూపించి పళ్ళు ఇవన్నీ పెట్టేశాక కొబ్బరికాయలు అవి కొట్టి నివేదన చూపించి అమ్మవారికి హారతి ఇచ్చేసాకండి బయట ఇలా మజ్జిగ వారపోసుకోవాలన్నమాట. మంచిదంటండి ఇలా వారపోసుకుంటే కడుపు చలవ, బిడ్డలకి మంచిదని అంటారు. అలాగే మన గుమ్మాల్లో కూడా ఒక చుక్క వారపోసుకోవచ్చు అనమాట. ఇలా అంతా అయిపోయాక మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము. వెళ్ళిపోయి మళ్ళీ నేను మధ్యాహ్నం నైవేద్యం కూడా పెట్టాను అనమాట అండి. ఏంటంటే కొంచెం బూర్లు, అలాగే పొంగు బూర్లు అంటారు కదా, ఉత్తి మినప్పిండి బియ్యపిండితో అవి కొంచెం పప్పు తెలగపిండి వండి నైవేద్యం అయితే పెట్టానండి. నేనైతే కోడిని అది గట్ట కొయ్యలేదు, ఏమో నేను కోడిని పెద్దగా కొయ్యను అనమాట అండి, తక్కువ. ఎప్పుడైనా జాతర అప్పుడు తప్ప ఉత్తప్పుడు కోళ్ళు కోయడం అది నాకు పెద్దగా ఇష్టం ఉండదు. మామూలుగానే నేను పొంగు బూరెలు అవి వేసి నైవేద్యం పెట్టుకుంటాను ఎక్కువ శాతం. అలా నైవేద్యం పెట్టాక మళ్ళీ కొంచెం దూపం అది చూపించేసి ఈ నైవేద్యం ఎవరికైనా ఇచ్చేవచ్చండి, చాకలోళ్ళు ఉంటారు కదా వాళ్ళకి. అలాగే అమ్మవారికి పెట్టిన చీర అవన్నీ కూడా ఇచ్చేసాను చాకలి వాళ్ళకి. అవన్నీ తీయడానికి ఏమైందంటే అమ్మవారికి చీర అది మీద వేసినప్పుడు తీయడానికి వేరే వాళ్ళు కూడా నైవేద్యాలు అవి పెడతాం వల్ల కొంచెం వీడియో మధ్యలో తీయలేకపోయాము, ఏమనుకోద్దండి. వీడియో అయితే ఇంతే. నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఏలూరులో మా గంగానమ్మ తల్లి అండి.